హాయ్ ఫ్రెండ్స్, నేను మేరీమాత తిరునాళ్ళకి వెళ్తున్నాను. ట్రైన్లో తీస్తుంది వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, హెల్ప్ చేయండి, సహాయం చేయండి ప్లీజ్. ఏదో తెలిసినంత వరకు ఎడిట్ చేశాను. వీడియో మొత్తం చూడండి ప్లీజ్. తిరునాళ్ళ లోపల ఇంకా చాలా బాగుంటుంది, చాలా బాగా బాగా చేశారు. చాలా చాలా ఉన్నాయి. ఈ తిరునాళ్ళకి నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, అందుకని మొత్తం చూశాను. మేము నడికుడి నుండి ఇటు మాచర్ల ట్రైన్లో వెళ్ళాము. ఇది మేరీమాత ఆలయం స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళి అక్కడ ప్లేస్ దొరకలేదు మాకు. ఇదంతా తెరగుడి అంతా చేసి ఉన్నారు. అందుకే ఈ చివర దొరికింది కొద్ది ప్లేసు. కుటుంబం మొత్తం పోయాం కదా. కొంతమంది మా వాళ్ళు చూపించొద్దు అన్నారు, అందుకనే చూపించట్లేదు. అక్కడక్కడ నా మొహమే చూపిస్తాను. నేను ఈ లాంగ్ వీడియో చేయటం కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్, దయచేసి సహకరించండి. నెక్స్ట్ టైం ఇంకేమైనా క్లారిటీగా ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం క్లారిటీగా చేస్తాను. ఈ అమ్మాయి మా చిన్న చెల్లెలు, వాళ్ళ పిల్లలు, మేనకోడలు మేనకోడలు మేనల్లుడు. ఈ అమ్మాయి కూతురు వరుస అవుతుంది, అమ్మాయి పిల్లలు. అందరం అలా వెళ్ళాము. ఎక్కువ చూపించొద్దు అన్నారని చూపించలేదు, అందరికి ఇష్టం ఉండదు కదా బహుశా, అందుకని. నుంచి లోపలికి వెళ్తుంటే ప్రేయర్ జరిగింది. ఇక అదంతా అదిగో అక్కడ చాలామంది గురువులు ఉన్నారు, అయ్యగారులు ఉన్నారు. వాళ్ళందరినీ అలాగా తీసుకుంటూ వెళ్తూ పక్కన మా మేనకోడలు నా పక్కన ఉన్నది. వీళ్ళందరూ గురువులు అయ్యగారులు. కొంచెం ముందుకెళ్ళి ఇంకా అలా తీసాను, చిన్న లెటర్ పెట్టాను, చూసింది. ఆ వీడియోస్ కూడా అంటే నా దగ్గర ఏ స్టిక్ ఏది లేదు కదా, అందుకని ఏదో అవునా ఈ ఫోన్తోనే తీశాను. ఇదిగో ఇక్కడ ఈ తీయటం అనేది మా చెల్లెళ్ళు తీశారు, నా తలకాయ లేకుండా చేశారు, అందుకని అది పెట్టాను. ఇక్కడ వీడియో కూడా ఉంది, కానీ ఆ వీడియోని చేయలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని చాలా తక్కువ టైంలో పెట్టాను, కొన్ని కొన్ని కట్ చేసి. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి. అసలు లైటింగు అంతా ఫస్ట్ టైం వెళ్ళాను, అసలు ఇంత బాగుంటుందని కూడా నేను కూడా ఊహించలేదు. చాలా బాగుంది. ఇది మధ్య మధ్యలో నేను సెల్ఫీ తీసుకున్నాను. ఇదిగో మళ్ళీ తలకాయ లేకుండా చేసింది మా అమ్మాయి. ఇందాక ఫోటోలు అయ్యి వీడియోస్.
ఇది ఇలా చేస్తే తలకాయ ఎలా ఉంటాయి అనుకున్నా. ఈ అమ్మాయి నా కూతురు, కూతురు వరుస అవుద్దిలే, నా కూతురు కాదు కూతురు వరుస అవుతుంది. అలా సరదాగా ఎంజాయ్ చేసాం. ఫేసులు కూడా చూపించొద్దన్నారని అదొకటి కారణం అవుతుంది. ఇంత లాంగ్ టైంలో కూడా ఈ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫస్ట్ టైము. తప్పులు ఉంటాయి, దయచేసి క్షమించండి. ఏమన్నా నెక్స్ట్ టైం క్లియర్గా చేయడానికి ట్రై చేస్తాను. సహకరించండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మొత్తం చూడండి. అయ్యగారులు సేవకులు వెళ్తున్నారు. అలా కొంచెం దూరం వెళ్తూ వాళ్ళు వెళ్ళేదాకా కొంచెం దూరం అలా తీశాను. అలా వాళ్ళు అక్కడ కాక వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇటు మామూలుగా తిప్పాను, ఇవన్నీ చూపిద్దామని. చాలా అందంగా ఉంది ఇది కూడా మేరీమాత బొమ్మ, బాగా యేసు ప్రభుని సిలువ ఇక్కడ నుంచి తీసినట్టు ఉంది. చాలా బాగుంది. కాకపోతే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను తీయటంలో. నాకు క్లారిటీ అనేది ఏది ఎక్కడ నుంచి తీయాలో అర్థం కాక తీశాను. అంటే అందరూ కొద్ది కొంతమంది సహకరించలేదు నాకు, మా వాళ్ళు కూడా ఒక్కనైపోయాను తీయటానికి కూడా. అందుకని కొద్దిగా ఎక్కువ శాతం నేనే దగ్గరుండి అవి చూపిస్తూ తీద్దాం అనుకున్నాను. అమ్మ వాళ్ళకి పాపం వాళ్ళకి కూడా చేతకాక తీయటం కొంచెం వాళ్ళు ఇబ్బంది పడ్డారని ఇంకా నేనే అలా కవర్ చేసుకుంటూ వచ్చాను. లేకపోతే నేనే కనబడుతూ మొత్తం చూపిస్తూ తీద్దామన్నది నా ఆలోచన. అలా ప్లాన్ చేశాను కానీ సెట్ అవ్వలేదు. అది దేవుడు ఒకటి, మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తలు తలుస్తాడని అలా అనమాట. అలా జరిగింది. ఏదో అలా వెళ్తూ వెళ్తూ తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. చాలా అందంగా ఉంది. ఇంకా అప్పటికే దగ్గర దగ్గర టైం అవుతుంది, చాలా టైం అవుతుంది. లైటింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు బయటకు వస్తుంది. అప్పటికి కొంచెం వెలుతురు ఉందన్నమాట. అలా వెళ్తుంది. అలా అలాగా వెళ్తూ మళ్ళీ మా అమ్మాయిని కూడా తీసుకుంటూ లైటింగ్ అలాగా తీశాను. ఇక్కడ కట్ చేయటం ఎందుకులే అని కొంచెం లెంత్ అయినా కానీ కట్ చేయకుండా మళ్ళీ రెండు ఒకటే రెండు సార్లు తిప్పి చూపిద్దాం. మళ్ళీ నా ఒక సెల్ఫీ ఒకటి తీద్దామంటే ఫేస్ అలా వచ్చేసింది. తిరిగి తిరిగి ప్రయాణం చేసి ఉన్నాం కదా, కొంచెం ఫేస్ కూడా డల్ అయిపోయింది. మనకేమో మొహాలు శుభ్రంగా స్నానం స్నానం చేసే టైం కూడా లేదు. ఆ పేరు పెట్టుకున్నాను. అలా అలా తిరుగుతూ లైటింగ్ కాడ చాలా ఫన్నీగా అనిపించింది, చాలా బాగుంది, హ్యాపీ అనిపించింది.
చూస్తుంటే ఇగో ఇంకా చర్చి కాడికి వెళ్తున్నాం. అది కొత్త చర్చి. ఇది కూడా ఆఫే పడిపోయింది. తలకాయలు ఫుల్ తీశాను కానీ అలా పడిపోయింది. మరి వీడియో తీయడం వల్ల ఇలా వచ్చిందో ఏమో తెలియదు కానీ వచ్చింది. అది మేనగోళ్ళు అసలు వాళ్ళు నన్ను వదిలిపెట్టట్లేదు, ఎటు పోతే అటు తిరుగుతూనే ఉన్నారు అసలు. అయ్యో ఇలా చూ చూపిద్దామంటే ఇంకా లైటింగ్ ఇది సరిగా ప్లేస్ క్లియరెన్స్ లేదు కాబట్టి ఆ ఫోన్లో తీసింది ఇదంతా. ఇది కూడా ఫుల్గా తీసాను, ఇది ఇది సరిగా రాలేదు, ఇది ఆఫ్ అయిపోయింది. అంటే దీన్ని ఎలా చేయాలనేది ఇప్పుడే ట్రైన్ అవుతున్నాను కదా కాబట్టి నేను అలా చేస్తూ వస్తున్నాను. చూడటానికి అసలు చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. అసలు ఆ లైటింగ్ రెండు కళ్ళు సరిపోలేదు చూస్తానికి. వీళ్ళకంటే కూడా రియల్గా చాలా బాగుంది. అసలు అలా ఉంటుందని కూడా నేను అనుకోలేదు. ఈ పిల్లలేమో ఎటు తప్పిపోతారేమో అని నాకు భయం. ఈ అమ్మాయి నా పొట్ట తప్ప మొహం ఏం చూపించట్లేదు చూడు మా అమ్మాయి. ఇగో ఈ వీడియో ఇట్లా చేశారు. అయినా కానీ తీయకుండా ఉన్నాను అనిపించింది కానీ కట్ చేద్దాను కానీ ఇగో అలాగా పక్కన ప్రసాదం అవి అమ్ముతారు, ప్రసాదం ఉంటుంది ఆ పక్కన. అది చూడు మళ్ళీ తలకాయ, అందుకని మధ్య మధ్యలో నా తలకాయ ఇలా పెట్టాల్సి వచ్చింది. నవ్వుకోండి, ఏం పర్లేదు, హ్యాపీ. మీరందరూ నవ్వటం, ఎంటర్టైన్మెంట్ అవ్వటమే నాకు కావాల్సింది. తలకాయలు కట్ చేసిందని నా తలకాయ మళ్ళీ ఫోటోలు అలాగా పెట్టాల్సి వచ్చింది. ఇదేమో పార్క్ కాడికి వెళ్ళాము. అక్కడ జైంట్ వీళ్ళు ఎక్కుదాం అనుకున్నా కానీ నాకు చాలా భయం, అందుకని ఎక్కలేదు. ఆ పిల్లలు ఎక్కుతున్నా ఆ వీడియో ఉంది, మళ్ళీ లెంత్ ఎక్కువ అయిద్దని ఆ వీడియో పెట్టలేదు. ఇది చిన్న పిల్లల చేత ఇక్కడ డ్యా బ్రేక్ డ్యాన్స్ లాగా వేయించాను. అక్కడికే వాళ్ళు ఎక్కువసేపు ఆడనివ్వలేదు, ఎక్కువసేపు వీడియో తీసినా కానీ. ఇక్కడికి వచ్చేది క్యాండిల్ ఊరేగింపు స్టార్ట్ అయింది. మేరీ మాతది క్యాండిల్ స్టార్ట్ అయింది. ఇంత క్యాండిల్ది ఫుల్గా ఉంది కానీ ఆ వీడియో ఇప్పుడు చూడండి. అమ్మను ఊరేగిస్తూ ఆ క్యాండిల్స్ని చూపిస్తూ అందరూ చాలా బాగా చేశారు. చాలా అద్భుతంగా ఉంది అసలు ఊరేగింపు చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. మీలో ఎంతమంది చూశారో, ఇక్కడ ఎంతమంది ఉన్నారో దయచేసి చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అక్కడ ఉన్న వాళ్ళు చూసున్నా కానీ, ఎందుకంటే నాకంటే గొప్పగా తీసుంటారు వీడియోలు కూడా. దయచేసి సహాయం చేయండి. సైడ్ కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది, వాళ్ళ పని వర్క్ జరుగుతుంది పక్కన బిల్డింగు, అందుకని కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వండి. చిన్న మ్యూజిక్ పెట్టుకుంటూ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
మ్యూజిక్ లేకుండా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను కానీ కొంచెం బాగోదులే అని చెప్పేసి ఫస్ట్ టైం కదా అలాగా ఊరేగింపు అంతా అసలు చాలామంది అలాగ వచ్చేసారు. మరి అక్కడ అలా చూస్తున్నారు, అందరు దర్శనం చేసుకుంటున్నారు. ఆ మేరీమాత తల్లి దర్శనం చాలామంది వచ్చేసి అలా జరుగుతూనే ఉంది. కనీసం అలాగా ఒక అరగంట పావు గంట జరిగింది ఇక్కడ. అలా మేరీమాత దగ్గరికి వెళ్ళాను నేను, మళ్ళీ తర్వాత అలాగా వెళ్ళాను. ఈ జూమ్ చేశాను అంటే దూరం వల్ల జనాలు ఎక్కువ ఉన్నారని జూమ్ చేశాను. తర్వాత మళ్ళీ దగ్గరికి వెళ్ళానులే. అలా దగ్గరికి వెళ్తే పైన జూమ్ చేశాను. జూమ్ చేయడం వల్ల ఇలా క్లియర్, ఎందుకంటే అన్ని లైట్లన్నీ ఇక్కడ లైట్లన్నీ ఆపేశారు. ఆ లైట్లన్నీ ఆపేయడం వల్ల కొంచెం అమ్మ క్లియరెన్స్గా లేదు ఆ ఫొటోస్. ఈ ఓన్లీ క్యాండిల్స్ పెట్టారు కదా, క్యాండిల్స్ ఊరేగించుకుంటూ వచ్చారు కదా. లైట్లు మొత్తం బంద్ చేసేసరికల్లా అమ్మ విగ్రహం సరిగా క్లారిటీగా లేదు. మరి నా ఫోను కూడా కొంచెం క్లారిటీ లేకపోవచ్చు బహుశా. ఓకే, ట్రై చేశాను దగ్గరుండి. ఇంకో చిన్న చిన్న ఒకటే లైటింగ్ మొత్తం చూడు, మెటా లైటింగ్ మొత్తం ఆఫ్ చేసేసారు. అందుకని ఇది అలా కనిపించింది. దయచేసి సహకరించండి ప్లీజ్. లెంత్ ఎక్కువైనా పర్లేదు అని చెప్పేసి వీడియోని ఇంకా అలా కంటిన్యూ చేశాను. నాది ఇంత లెంత్ వీడియో కూడా ఫస్ట్ టైము. మరి ఇది ఎలా ముందుకు వెళ్తుందో తెలియదు కానీ నాకు ఈ కొన్ని కట్ చేయటం అనేది ఎలాగనేది కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను బాగా. అప్పటికి లేట్ అయిపోతుందని అలా చేసుకుంటూ వచ్చాను. నా దగ్గర ఏ ల్యాప్టాప్ లేవు, ఇదంతా కూడా ఫోన్లోనే చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇవి ఎక్కువ ఉంది, ఇవన్నీ కట్ చేద్దామంటే ఇంకోటి పోతుంది, కొన్ని కొన్ని పోతున్నాయి. అందుకని కొన్ని మరీ ఎక్కువ కట్ చేయకుండా అలాగా కంటిన్యూ చేశాను. ఇగో ఈయన ప్రతి దానికి అడ్డం వస్తున్నాడు నాకు. మొదలుపెట్టిన కాడ నుంచి ఇలానే అడ్డం వస్తున్నాడు నాకు. జూమ్ చేస్తేనేమో మరి ఈయన కనబడుతున్నాడు ఎక్కువ శాతం, అందుకని జూమ్ తగ్గించాను. ఇక్కడ కొంచెం లైటింగ్ కొద్దిగా స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారు. కొద్ది దగ్గరికి వస్తున్నాను, కొంచెం దగ్గరికి వస్తున్నాను, వస్తూ వస్తూనే ఉన్నాను. ఆ దగ్గరికి పోదామని సందులోంచి వెళ్దామని జనాలు దారి ఇవ్వటం లేదు. ఎంత చేసినా అసలు దారి ఇవ్వడం లేదు. ఎంత ట్రై చేసినా ఇక్కడికి వచ్చాను, జూమ్ చేస్తే తలకాయ లేకుండా పోయింది. చూడు దగ్గరికి వస్తేనేమో వీడియో ఇలాగ వచ్చేస్తుంది. అసలు నాకు మైండ్ పగలు. నైట్ ఊరేగింపు అయిపోయిందిగా, ఇంకా మేము బయటకు వెళ్ళి బయటకు వచ్చేసాము. ఇవన్నీ చూసి ఇక్కడ చేపలు తీసుకొని ఇలాగా ఘాటుకు వెళ్ళి వచ్చేసి స్నానాల ఘాటు కాడికి వచ్చాము. స్నానం చేసిన వీడియోలు అన్నీ ఉన్నాయి కానీ లెంత్ ఎక్కువ వద్దని నేను పెట్టలేదు.
దారి మాత్రమే తీశాను. కొంచెం సారీ వెనక వెనక వైపు ముందు వైపు వీడియోస్ కూడా ఉన్నాయి, అది నెక్స్ట్ టైం పెడతాను. కొన్ని అంటే తీయటానికి కూడా కుదరలేదు, టైం కూడా కుదరలేక పాప మేనగో మేన అల్లుడు వాళ్ళ కూతురికి అన్నప్రాసన చేస్తుంటే వాళ్ళు ఇంక ఈ హడావుడిలో ఉండి కూడా ఇంక అటు కూడా వెళ్ళలేకపోయాను నేను. చూసేయండి, ఇలా దూరం నుంచి తీసుకుంటూ వస్తున్నాను కదా, కొంచెం లెంత్ ఎక్కువైనా ఇదంతా చూపిద్దామని అనుకుంటా ఆశతో తీశాను. ఒకసారి ఒకసారి ఫోన్ జేబులో పెట్టుకొని తీశాను. ఇక్కడికి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు అయ్యగారులు ఊరేగింపు స్టార్ట్ అయింది. ఇక్కడికి వచ్చాక గుడి దగ్గరలోకి వచ్చాము. ఆ పీఠాధిపతులు అనమాట, వాళ్ళు ఊరేగింపు, వాళ్ళ పీఠాధిపతులు అంటారు ఇక్కడ. అది అమ్మని అడిగితే చెప్పారు. బాంబులు కాలుస్తున్నారు. పగల పగలవడం వల్ల పైన ఏం కనపడలేదు. అదే లైటింగ్ అయితే నైట్ అయితే లైటింగ్ బాగా కనపడి ఉండేది. అలా ఊరేగిస్తూ వస్తున్నారు. అవి తీసాను కొంచెం. ఇది దాదాపు కూడా ఒక కిలోమీటర్ దాకా దగ్గర దగ్గర కిలోమీటర్ దాకా ఊరేగింపు స్టార్ట్ జరిగింది. చాలా బాగుంది, మనసుకి హాయిగాను చాలా బాగుంది. ఇప్పుడు ఈ కొట్టు ఇవన్నీ చూసుకుంటూ చాలా బాగుంది. ఈ మైక్ సౌండ్ ఈ డిస్ డిస్టర్బెన్స్ అవుతుందని అవన్నీ వాయిస్ సౌండ్ తీసేసాను. చిన్న మ్యూజిక్ పెట్టుకొని చేశాను నాన్ స్టాప్ ఇలాగా. అదిగో అక్కడ వస్తున్నారు, కొంచెం దూరంలో కనపడుతున్నారు కదా, ఏడు గుర్రాలు ఎన్నో ఉన్నాయి. గుర్రాలు బండి మీద వచ్చేస్తున్నారు. అంటే నిజమైన గుర్రాలు కావు అవి. చూస్తే మీకే అర్థమవుతుంది. జనాలు ఏంటబ్బా ప్రతిదానికి అడ్డం వస్తున్నారబ్బా, మరి ఎందుకు వస్తారో తెలియదు. అదిగో అక్కడ వస్తున్నారు రెండు రథాల మీద, మొత్తం ముగ్గురు వస్తున్నారు పీఠాధిపతులు. ఒక ఆయనేమో గుంటూరు ఆయన అని నాకు తెలిసింది, మరి మిగతా వాళ్ళు ఎక్కడో చెప్పారు కానీ అక్కడ వాళ్ళను మరి ఎవరో పీఠాధిపతులు గారు అయ్యగారు అంటే నాకు అంత క్లారిటీ క్లారిటీ లేదు. నేను ఎవరిని కూడా ఎక్కువ అడగ అడగలేదులే, అంత టైం కూడా నాకు లేదు. వీడియో కూడా తీసుకోవటానికి కూడా అసలు అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది. అందువల్ల ఏదో అలా తీసుకుంటూ వచ్చాను. ఇదిగో ఇలా పెట్టాను చప్పట్లు కొట్టినట్టుగా. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నా సెట్ అవ్వలేదు.
మరి ఇది అంతా మనం చాలా మేధావులం కదా, అయినా కానీ అలా ఆ మాత్రం చేశానంటే నాకు గ్రేట్ అనిపించింది. ఇదిగో సార్ వీడియో పూర్తిగా రావట్లేదండి, ఎందుకు ఇది ఎలా చేయాలో అర్థం కాలేదు. చూశాను, ఊరేగింపు అయిపోయింది. మా అన్న ప్రసన్న ఫోటోలు మాత్రం ఉన్నాయి. ఇదిగో ఫొటోస్, వీడియోస్ పెట్టలేదు.